హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. Good morning, welcome to Surannatv. మొదటిసారి చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అయితే బాగా గమనించండి, హైదరాబాద్లో జరుగుతున్న అవినీతి అంతా ఇంత కాదు, విచ్చల్ విడిగా అవినీతి జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ అవినీతి జరుగుతుంది. లంచాలు తీసుకోవడం ఒక ఎత్తు అయితే కావాలనే అవినీతిని ప్రోత్సహించడం మరొక ఎత్తు. నిజం, ఇది చూడండి, సెక్షన్ ఆఫీసర్ కనుసైగల్లో అక్రమ నిర్మాణాలు, అక్రమ నిర్మాణదారులకు పత్తాసు పలుకుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు, టౌన్ ప్లానింగ్ ఏసీపీ అధికారిగా పెత్తనం చెలాయిస్తున్న టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారి. అర్థమైందా? టౌన్ ప్లానింగ్ ఏసీపీ అధికారి లెక్క ప్రవర్తిస్తున్నాడట. ఎవరు? సెక్షన్ అధికారి అట. బగాయత్లో అక్రమ కమర్షియల్ నిర్మాణాలు, షెడ్లు నిర్మిస్తున్న చర్యలు తీసుకోరా. ఈ ఉప్పల్ బగాయత్లు దాదాపు నేను అనేక సార్లు ప్రశ్నించా, షెడ్ల నిర్మాణానికి పర్మిషన్ లేదు. అర్థమైందా? ఎందుకు కమర్షియల్ జోన్గా మారుస్తాను? చూడండి, ఉప్పల్ సర్కిల్ పరిధిలో భారీ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు చేసినా పట్టించుకోకుండా తమకు కావాల్సినది అందుకొని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఉప్పల్ టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారి చైర్మన్లు తమకు కావలసిన వాటాలని పంచుకుంటున్నారని ప్రజలు అధికారులకు, స్థానిక కార్పొరేటర్లకు అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని, ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతూ తమ జేబులు నింపుకుంటున్న ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, ప్రజాపాలనలో అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు చేసిన ప్రజలు స్వీకరించి పక్కన పెడుతున్నారు తప్ప ఫిర్యాదులపై స్పందించిన దాఖలాలు ఎక్కడ కనిపించడం లేదు. ఎక్కడ కనిపిస్తుంది? ఇది ఒక వార్త. చూడండి, వార్తలు ఎన్ని ఉన్నాయంటే మామూలుగా వార్తలు లేవండి. ఇగో చూడండి, ఇవన్నీ బిల్డింగ్లే. ఇగో ఇది అక్రమ నిర్మాణమే, ఇంగో ఇది అక్రమ నిర్మాణమే, ఎన్ని అక్రమ నిర్మాణాలే. ఇగో ఈ బిల్డింగ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడితే ఇది హబ్సిగూడలోని వెంకటరెడ్డి నగర్, హబ్సిగూడలోని వెంకటరెడ్డి నగర్ ఈ బిల్డింగ్ ప్రముఖ బిల్డింగ్ ఉంది కదా ఇది. ఇక ఏం లేదు, ఇక ఇతనికి చట్టం వేరేలా పనిచేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి తను. నేను ప్రభుత్వ ఉద్యోగి, నేను రాసిందే వేదం, నేను చేసిందే వేదం, నన్నే ప్రశ్నిస్తారా? నేను ప్రభుత్వ ఉద్యోగిని భయ్, నేను గన్మెన్ని, నేను 2 ఫ్లోర్లు పర్మిషన్ తీసుకుని 4 ఫ్లోర్లు కాదు 10 ఫ్లోర్లు కడతానని అనేటోడు నన్ను పీకేటోడు ఎవడు? ఇంకో ఇతని వ్యూహం ఇట్లుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఒక చట్టం ఉంది, ప్రైవేట్ ఉద్యోగులు ఇంకో చట్టం ఉందా? బలిష్ణులకు ఒక చట్టం ఉంది, బలహీనలకు ఇంకో చట్టం ఉందా? బలిష్ణులకు రాజ్యాంగం ఒకలా ఉంది, బలహీనలకు ఇంకో రకం రాజ్యాంగం ఉందా? అందరికీ రాజ్యాంగం ఒకటే, అందరికీ చట్టం ఒకటే, అందరికీ విధి విధానం ఒకటే. కానీ నువ్వెందుకు 2 ఫ్లోర్లు పర్మిషన్ తీసుకున్నా 4 ఫ్లోర్లు నువ్వు ఎట్లా కడుతున్నావు? నువ్వు గవర్నమెంట్, నువ్వు ప్రభుత్వ ఉద్యోగం బిల్డపా? ఏంది కథ ఏంది? ఇతన్ని కాదనుడు. టౌన్ ప్లానింగ్ అధికారి ఏం చేస్తాడు? కమిషనర్ ఏం చేస్తాడు? జోనల్ కమిషనర్ ఏం చేస్తాడు? మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ అధికారులు ఏం చేస్తాడు? ఏం చేస్తాను? డిప్యూటీ కమిషనర్ ఏం చేస్తాడు? 2 ఫ్లోర్ల పర్మిషన్ ఇచ్చి 4 ఫ్లోర్లు కడుతున్నారు, ఏం చేస్తాను మీరు? ఈ భవనం వెంటనే కూల్చాలి. కింద బల్బు ఉండక్కర్లే ఎవరికైనా.
ఇవన్నీ ఇవి చూడండి, గమనించండి. ఇగో ఇగో ఇవన్నీ అక్రమ నిర్మాణాలు అన్నీ. ఇదిగోండి, ఇది కూడా చూడండి. వెంకటరెడ్డి నగర్లో, హబ్సిగూడలోని వెంకటరెడ్డి నగర్లో ఇక అయిపోయింది. ఆయన మామూలు అహం ఉండదు, మామూలు గర్వం ఉండదు. ఇక స్థానికులు చెప్తాను, అరే ఏంది బై చెప్తే వినడు ఇతను. 2 ఫ్లోర్లు పర్మిషన్ తీసుకోవడం, 5 ఫ్లోర్లు కట్టడం, 2 ఫ్లోర్లు తీసుకోవడం, 4 ఫ్లోర్లు కట్టడం, 2 ఫ్లోర్లు, 6 ఫ్లోర్లు కట్టడం. ఈ మున్సిపల్ అధికారులు సైలెంట్ ఉండడం, అందిన కాడికి దోచుకోవడం. ప్రభుత్వ ఉద్యోగులు చట్టం ఇంకోలా పనిచేస్తుందా? ఏం చేస్తాను అధికారులు? అధికారులు ఏం చేస్తాను? What you are doing? మీ ఉద్యోగాన్ని కనీసం మీరు బరాబర్ నిర్వర్తించండి. ఇంకో న్యూస్, సీసీపీకి తెలియకుండానే అక్రమ నిర్మాణాలు జరుగుతాయా? సీసీపీ ఏసీపీలు అక్రమ నిర్మాణాలలో వాటాలు పంచుకుంటున్నారా? ఎమ్మెల్యే నిలదీసిన ఉప్పల్ టౌన్ ప్లానింగ్ ఏసీపీ వెంకటరమణకు స్థానచలం ఉండదా? ఏసీపీ వెంకటరమణ ఇచ్చిన పర్మిషన్లపై విచారణ చేపట్టాలి. ముఖ్యమంత్రి దగ్గర ఉన్న మున్సిపల్ శాఖలో ఇంత అవినీతి అక్రమాలను వెలికి తీయలేని జిహెచ్ఎంసీ విజిలెన్స్ విభాగం మాట. వాస్తవమే, నేను గతంలో ఎప్పటి నుంచి ప్రశ్నిస్తున్నా. ఈ పేపర్లో వచ్చే వార్తలు ప్రతిరోజు చదువుతున్నా. ఈ అవినీతి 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 పేరుకుపోతుంది, కూరుకుపోతుంది. ఈ అవినీతిని ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తాను, కేసులు వేస్తాను మా మీద. అసలు దమ్ముంటే అవినీతిని ఆపండి. ఆ మున్సిపల్ చైర్మన్లని, మున్సిపల్ కమిషనర్ని, జోనల్ కమిషనర్ని, డిప్యూటీ కమిషనర్ని, అసిస్టెంట్ సిటీ ప్లానర్ని, టౌన్ ప్లానింగ్ విభాగాల్ని గంగలో కలిపేశారు కదా భయ్. మీరంతా దేనికి ప్రయోజనం? మీ ఉద్యోగాలు బరాబర్ చేయండి మీరు. లేదు మా వాళ్ళు కాబట్టి రాజీనామా చేయండి మీరు. ఎందుకు కుర్చీకి న్యాయం చేయండి భయ్. ఇంకా ఉప్పల్ సర్కిల్ ఏసీపై ఏసీబీ విచారణ జరిగి చూపించండి వార్త. అవినీతికి ఓ కారణం జోనల్ కమిషన్ నిర్లక్ష్యం. వాస్తవమే. వామ్మ వామ్మ మామూలుగా ఉండదని వీళ్ళు. ఇది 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 అక్రమ నిర్మాణం. ఈ బిల్డింగ్ కూడా ఎన్నని చెప్పాను, ఏమని చెప్పాను, ఎలా చెప్పాను, ఎవరిని అడగను, ఎందుకు అడగను, ఎప్పుడు అడగను. అందుకే గమనించండి మిత్రులారా, ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాన్ని విర్రవీక్కుంటూ 2 ఫ్లోర్లు తీసుకుని 4 ఫ్లోర్లు కడుతున్నాడు. తనని ఎవరు ప్రశ్నించరు. కానీ సూరన్న ప్రశ్నిస్తారు. Surannatv బరాబర్ ప్రశ్నిస్తుంది. ఎవరు ప్రశ్నించరు, భయపడతారు. ఆయనకు చట్టం వేరేలా పనిచేస్తాడట, సామాన్యులకు ఒకలా పనిచేస్తాడట. ఇంత అక్రమ నిర్మాణమా? వెంకటరెడ్డి నగర్లో ఏం జరుగుతుంది? చలో రేపు వెంకటరెడ్డి నగర్ వెళ్తున్న భవనాల ముందు కావచ్చు, అక్కడ స్కామ్ల విషయంలో కావచ్చు స్పందిస్తున్నా. మున్సిపల్ కమిషనర్ల అంతు చూడడానికి వస్తున్నా ఫ్రెండ్స్. మీరందరూ రండి ఫ్రెండ్స్. Thank you.